Chevella ప్రభుత్వాసుపత్రిలో ప్రస్తుతం మృతదేహాలకు పోస్ట్ మార్టం జరుగుతోంది. కుటుంబ సభ్యులకు ఆ మృతదేహాల్ని అప్పగించే ప్రక్రియ కొనసాగుతోంది. Tandur, Vikarabad, Osmania medical college forensic బృందాలతో post mortem నిర్వహించారు. ఫోరెన్సిక్ ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఇద్దరు సీనియర్ రెసిడెంట్ డాక్టర్లతో ఈ పోస్ట్ మార్టం కార్యక్రమాన్ని నిర్వహించారు.
తాండూరు లెక్కిండు. ఎన్ని గంటలకంటే రాత్రి జర మబ్బుల్లో పోయిండ్రు మేడం.
బాబుని తీసుకొని
బాబుని తీసుకొని ఇద్దరు వెళ్ళిండ్రు అమ్మా. బాబుకు చెవి నొప్పి అంటాను వచ్చింది అమ్మా. ఇప్పుడు పరీక్షలు అక్కడ ఉంటాయి అంటానని హైదరాబాద్ పోయి చూపించుకొస్తామని నిరుడే పోయి చూపించుకొచ్చిండ్రు, తక్కువ ఉండే.
హైదరాబాద్.
మళ్ళీ పోయి చూపించుకొస్తామని పొద్దు పొద్దుగాలనే పోయిండ్రు. నేను ఏం చేతునప్పా హనుమంతు, నేను ఏం చేతునప్పా.
మీ హస్బెండ్ పేరు? బస్సులో ఉన్నావా అమ్మ నువ్వు కూడా?
ఉన్నాడు, బస్సులో ఉన్నాడు.
ఎటువైపు? ఇటువైపు కూర్చున్నావా?
ఇటువైపు ఇటువైపే కూర్చున్నాడు.
మీరు కూడా ఉన్నారా?
లేను నేను, కానీ పిల్లగాడు తండ్రి పక్కన కూర్చుని ఉన్నాడు అంట. వీడు కిందికి పడ్డాడు.
ఇక్కడ అంతా రాళ్ళు పడ్డాయి కదా మొత్తం, ఈ డ్రెస్ అంతా కూడా.
దెబ్బ తాకింది తల మీద. అడ్రస్ అది
ఏమై అంటే ఏ టైంలో అయిందమ్మా, గుర్తుందా ఏమన్నా ఏం జరిగింది అనేది?
గుర్తులేదు.
నాన్న నాన్న పక్కన కూర్చోలేదా నువ్వు?
కూకున్నా కూకుట టిప్పర్ వచ్చి గుద్దుకంకి ఎక్కడెక్కడ తెలియదు.
ఏం చదువుకుంటున్నావు?
Tenth class.
Tenth class. ఎక్కడ చెవు నొప్పా నీకు? ఏ చెవు? హాస్పిటల్ పోతుండేనా? ఏ హాస్పిటల్ పోతుండే?
E N T hospital court.
కోటి హైదరాబాద్కి. ఏ టైంలో బయలుదేరిండ్రు
నాలుగున్నరకు
ఇంట్లో నుండి?
తాండూరు ఉన్నాం. నాలుగున్నరకు ఉంటే ట్రైన్ మిస్ అయినందుకు బస్సు
ఉమ్.
దాంట్లో బస్సు
వచ్చి బస్సు ఎక్కినాము. బాగానే పోయినాము. ఆరున్నరకు వచ్చి గుద్దింది.
ఉమ్. అంటే ఎట్లా ఒకటేసారి పడిందా?
ఒకటేసారి పడ్డది. మొత్తం కంకర మొత్తం మా మీద పడ్డది.
నువ్వు బాగానే ఉన్నావా? దెబ్బలు తాకినాయా నీకు ఎక్కడ?
దెబ్బలు తాకినాయి,
ఇక్కడ అంతా.
మూగ దెబ్బలు తగిలినాయి.
మూక దెబ్బలు.
ఉమ్. ఎంతమంది ఉండే అట్లా బస్సులో మొత్తం?
వంద మందిలోకి ఉంటారు.
వంద మంది దాకా ఉంటారు. ఉమ్. లేడీస్ ఎక్కువ ఉండేనా?
లేడీస్ ఎక్కువ.
ఉమ్. బయటికి రాలేకపోయిరా అందులో నుండి?
రాలేము. డషి వచ్చినాక తీసినాకనే వచ్చినాము.
జేసీ ఇటేసి వచ్చి గుంజినాకనే పోయిండు.
ఆ?
ఇటేసి వచ్చి గుంజిండు.
ఉమ్, ఉమ్.
ఇంకా టిప్పర్ని.
మొత్తం రా- రాళ్ళన్నీ పడిపోయినాయా మీద?
మరి అరకడనే.
ఇక్కడి వరకు పడ్డాయా?
రైట్, అది ఇక్కడ మరొక ఫ్యామిలీ గాథ ఇది. వీళ్ళ హస్బెండ్, మనం చూస్తున్నటువంటి ఈ బాధితురాలి హస్బెండే హనుమంతు. సో వీళ్ళ బాబుకి బాగాలేదు అని తాండూరు నుండి హైదరాబాద్కి ట్రీట్మెంట్ కోసం వెళ్తూ, అది కూడా ట్రైన్ మిస్ అవ్వటంతో బస్సుకి వెళ్దాం అనుకున్నారు. సో తీసుకెళ్తున్నటువంటి క్రమంలోనే ఈరోజు ఉదయం బస్సు ప్రమాదంలో వాళ్ళ ఫాదర్ని కోల్పోయినారు. సో మరో కుటుంబానికి సంబంధించినటువంటి గాథ ఇది.